મેં سائڈ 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 ديل بيچ ديا ۽ 15 ريستورن جو فوٽو ٺاهڻ ڏسو ڌيلي ڀائي جو ڪم آهي جيڪو ٻين اندر جو ڳالهه آهي ۽ ان جو ٻيو لڳي ٿو ۽ ائين بيٺو آهي هاسپتال هو ٿا ان جي بنا کني ڌيلي वरि वरकता हूँ शुभ नमस्कार आज भीमगल मंडल कांग्रेस पार्टी की तरफ से मुख्याला सुनील कुमार साहब के जन्मदिन के मौके पर आज के कटाई की रस्म अंजाम दी गई है जिसमें भीमगल मंडल इंचार्ज भुज्र स्वामी और तमाम हजार ने शिरकत अदा की है हमें उम्मीद है कि मुख्याला सुनील कुमार साहब आवाम के दरमियान पिछले कई सालों से है बारह तेरह सालों से हवा जी से बात करने आ रहे हैं इन उसी जज्बे और उसी फिक्र के साथ करते रहेंगे हार जीत तो लगे वाली रहती है और हम एक ऐसे क़ायद के साथ है, जो हैं जो आवाम की रह पिछले हर तेरह चौदह साल से करते आ रहे हैं गरीब मुख्य के हर तकलीफाउन को दिल कर रहे हैं इन शह उम्मीद है आइंदा भी करेंगे पालकों प्रजा आशा ज्योति बढ़ बलह वर्ग नायक मुख्यलाकोड कांग्रेस पार्टी विद्यार्थी मुख्यल सगारी लड़को ये जो भीमल मंडल पार्टी तरफ మా యొక్క మండల అధ్యక్షుడి సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది శ్రీనన్న గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని జీవితంలో ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరోసారి శివునన్నకు పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ మండల తరఫున శుభాకాంక్షలు తెలుపుతారు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం కుమార్ గారి అమ్మగారికి మా భీమవల్ మండల కాంగ్రెస్ తరఫున అలాగే భీమవల్ టౌన్ భీమగల్ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున అందరి తరఫున సుణాల తెలియజేరుగుతుంది ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం అలాగే ఇలా ఇంకా తన తన వద్దు సేవ సేవలు ఎన్నో చేసి భీమగల్ ప్రజల మనల్ని పొందుతూ ఎల్లకాలం ఇలాగే సురక్షాంత ఉండాలని భీమగల్ మండల తరఫున కోరుకుంటున్నాం గర్వణియులైనటువంటి ముత్యాల సునీల్ కుమార్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తరపు సందర్భంగా భీమల్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది ముత్యాల సునీల్ అన్న గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజలలో అనేక కష్టనష్టాలలో తనవంతు సేవ చేస్తూ ముందుకు నడుపుతూ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం చాలా బాధాకరం తన జీవితంలో ఇట్లాంటి ఇంకా మరెన్నో జన్మదిన జరుపుకోవాలని చెప్పుకుంటు కోరుకుంటూ ఈ సునీల్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు బింగల్ మండల కాంగ్రెస్ తరఫున తెలపడం జరుగుతుంది ਦੀ ਨਾਲੇ ਜੈ ਕਾਂਗਰਸ ਜੈ ਜੈ ਕਾਂਗਰਸ